Welcome to New TV Telugu. గ్రామాల్లో పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల హామీని నెరవేరుస్తూ గృహ నిర్మాణ శాఖ సమీక్షలో చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర సచివాలయంలో గృహ నిర్మాణ శాఖపై ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించి ఈ సందర్భంగా పలు కీలక అంశాలపై మంత్రులు, అధికారులకు సీఎం సూచనలు, సలహాలు ఇచ్చారు.
ఇక నుంచి గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు భూమిని కొత్త లబ్ధిదారులకు ఇవ్వాలని నిర్ణయించారు. గ్రామాల పరిధిలో పేదలకు 3 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారన్నారు. పట్టణాల్లో పేదలకు 2 సెంట్ల భూమి ఇస్తామన్నారు. కొత్త లబ్ధిదారులకు ఈ విధానాన్ని అమలు చేయనున్నట్లు వివరించారు. గత ప్రభుత్వం ఇళ్ల స్థలాల కోసం భూమిని సేకరించి లేఅవుట్లు వేయని ప్రాంతాల్లో కూడా పేదలకు 3 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని నిర్ణయించాం. ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. వచ్చే 100 రోజుల్లో 1.25 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేశామని, వచ్చే ఏడాదిలోగా 8.25 లక్షల ఇళ్ల నిర్మాణం చేపడతాం. గత ప్రభుత్వం ఎన్టీఆర్ గృహాల లబ్ధిదారులను పక్కదారి పట్టించింది. ఇల్లు పూర్తయినా వైసీపీ ప్రభుత్వం డబ్బులు చెల్లించలేదన్నారు. అలాంటి బాధిత లబ్ధిదారులకు చెల్లింపులు చేయాలని చంద్రబాబు ఆదేశించారు. మధ్యతరగతి ప్రజల కోసం ఎంఐజీ లేఅవుట్లు ఏర్పాటు చేస్తామని మంత్రి పార్థసారథి స్పష్టం చేశారు. జర్నలిస్టులకు ఇళ్ల నిర్మాణం చేపడతాం. తక్కువ ధరలకు ఇల్లు కట్టిస్తాం. పోలవరం R&R పరిధిలోని ఇళ్ల నిర్మాణాలను గృహ నిర్మాణ శాఖకు అప్పగించే అంశంపై చర్చ జరిగింది. ఇప్పటికే ప్రారంభించిన ఇళ్లను పూర్తి చేశాం. జగన్ ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది, కానీ మౌలిక సదుపాయాలు కల్పించలేదు. మా ప్రభుత్వంలో మౌలిక వసతులు కల్పిస్తాం. వైసీపీ ప్రభుత్వ నిర్వాకం వల్ల కేవలం గృహ నిర్మాణ శాఖలోనే 10,000 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది. గత ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీలకు ఎలాంటి ప్రత్యేకతలు లేకుండా ఇళ్ల నిర్మాణాలు చేపట్టింది. 2014 నుంచి 2019 మధ్య కాలంలో రాష్ట్ర నిధులతో 4.5 లక్షల మందికి ఇళ్ల నిర్మాణం చేపట్టాం అని మంత్రి పార్థసారథి తెలిపారు.